హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నాకైతే ఒక్క మ మొక్క మొక్కని బతికించడం చేత కాదు. ఒక మొక్కతో పూలు పూయించడం చేత కాదు. అదైతే ఓపెన్‌గా నేను ఒప్పుకుంటాను. ఆహ్, కానీ ఒక నర్సరీ అయితే చూడటానికి వెళ్ళానండి. చాలా అందంగా ఉంది. నిజంగా నర్సరీ రన్ చేసే వాళ్ళు ఎవ్వరైనా సరే చాలా గొప్ప రైతులనుకోవాలి. ఎందుకంటే ఆ పూలు ఎనీ టైమ్ స సీజన్‌తో సంబంధం లేకుండా, మొక్క వాడకుండా ఎనీ టైమ్ అందంగా పూలు పూయించే కెపాసిటీ వాళ్ళకు మాత్రమే ఉంటుంది. మనం ఒక నాలుగు మొక్కలను బతికించాలంటే నానా తిప్పలు పడుతుంటాము. నీళ్ళు నేనంటే నేను కాదులెండి, జనరల్‌గా మొక్కల శ్రద్ధ ఉన్నవాళ్ళు. మరి చాలా తిప్పలు పడి నీళ్ళు పోసి, పౌడర్‌లేసి చేస్తారు. అలాంటిది వీళ్ళు ఇన్ని మొక్కల్ని ఇంత పచ్చగా ఉండి పూలు పూయిస్తున్నారు అంటే ఆ గొప్పతనం మామూలు విషయం అయితే కాదండి. నిజంగా చాలా అందంగా ఉంది. ఆనందంగా కూడా ఉంటది. పూలైతే పూయించలేను, మొక్కనైతే బతికించలేనేమో నా కానీ అయి చూసి మాత్రం చాలా ఆనందపడతాను కళ్ళతో. చాలా ఇష్టమండి పువ్వులంటే నాకు. సో, అందుకే చూడటానికని వెళ్ళాను. మాకు తెలిసిన వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేశారు. ఎప్పటినుంచో పిలుస్తుంటే ఈరోజు వెళ్ళి చూసి వస్తున్నాననమాట. Thank you.